నేటి పోటీ ప్రపంచంలో నిరుద్యోగులు ఉద్యోగ సాధన కోసం నిరంతరం కృషి చేయాలని నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు పోటీ పరీక్షలకు సంబంధించిన గ్రూప్ పరీక్షలకు ఉచిత తరగతులు శుక్రవారం ప్రారంభించారు. నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్, విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డిలు పాల్గొని తరగతులను ప్రారంభించారు. నేటి పోటీ ప్రపంచంలో ఉద్యోగం సాధించాలంటే నిరంతరం అభ్యసనం చేయాలని కోరారు. పెరిగిన నిరుద్యోగత కారణంగా పోటీతత్వం పెరిగిందన్నారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణా తరగతులు నిర్వహించడంపై హర్షం వ్యక్తం చేశారు. అనేక పర్యాయాలు చదవటం వల్ల మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు పాల్గొన్నారు.
తీసి రమేష్ గారికి కూడా చెప్పాను, కోచింగ్ క్వాలిటీ తోటి తయారు కావాలి. పిల్లలకి ఇందులో అటెండ్ అవ్వడం వల్ల ఉపయోగం ఉందన్నటువంటి భావన రావాలి. ఆ తర్వాత ఎలాంటి పోటీ పరీక్షలైనా సరే నేను ఫేస్ చేస్తానన్నటువంటి ధైర్యాన్ని కూడా కల్పించాలి. సో ఈరోజు చాలామంది ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ని ఫేస్ చేయడానికి వాళ్ళు ఉన్నటువంటి వీక్నెస్ ఏంటంటే భయం. సో మీకు మంచి మీలో కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసి ఆ భయాన్ని పోగొట్టగలిగితే బయట ఈరోజు సక్సెస్ అవుతున్నటువంటి ఐఏఎస్లు కానీ, ఐపీఎస్ కానీ, కామన్ సివిల్ సర్వీసెస్ కానీ, లేదా స్టాఫ్ సెలెక్షన్ కానీ, లేదా గ్రూప్ వన్ కానీ వాళ్ళ వాళ్ళకి ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయో మీకు అలాంటి క్వాలిటీస్ ఉన్నాయనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. సో మీరు కష్టపడితే డెఫినెట్గా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి.
మీకు ఈ కాంపిటేటివ్కి సంబంధించినటువంటి బేసిక్ స్టెప్స్ అన్నీ మీరు తీసుకుంటూ, అలాగే సార్ ఇక్కడ లైబ్రరీ కానీ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. అవన్నీ మీరు ఖచ్చితంగా వాడుకుంటే ఈజీగా మీరు ర్యాంకు కొట్టగలరని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీలో ఆ ఆలోచన రేకెత్తించే టార్చ్ బేరర్గా సార్ ఉన్నారు. దానికి ప్రొవైడ్ చేసేటువంటి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూషన్తో సార్ టైఅప్ అయ్యారు. ఎలా వాటిని సాధించాలి అని చెప్పి మోటివేట్ చేయడానికి సార్కున్న పరిచయాలతో ఎంతో మంది వ్యక్తుల్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అందులో భాగంగానే నన్ను కూడా పిలుచుకొచ్చారు.
మాకు ఇలా ఎవరు చెప్పలేదు అసలు. యాక్చువల్గా మేము రాగానే చదువుకున్నాం. కానీ బట్ ఇలాంటి అవకాశం మీ అందరికీ ఉంది అంటే అది రామకృష్ణారెడ్డి సార్ యొక్క ఇన్స్టిట్యూషన్స్, రామకృష్ణారెడ్డి సార్ ఇక్కడ ఉండడం వల్ల మీకు ఈ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది డిగ్రీలో ఉన్నప్పుడే మీకు అలవాటు అవుతుంది. తద్వారా మీరు డిగ్రీ అయిపోయిన తర్వాత మీ ఎయిమ్ ఏంటి, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేటువంటి గోల్స్ మీకు ముందే ఏర్పడతాయి. దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకొని కరెక్ట్గా మీరు రీచ్ కాగలరంటే మీ గోల్ని ఖచ్చితంగా ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కాగలరు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.